ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం ప్రారంభం ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మంగళవారం తర్వాత వారం మొత్తం మీకు ప్రగతిశీలంగా ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యకి అద్భుతమైన అవకాశాలు పొందుతారు. మీ ప్రియమైన వారిని బాగా చూసుకోండి. వారం చివరిలో మీరు మీ పని రంగంలో మంచి ప్రయోజనాల్ని పొందుతారు. రియల్ ఎస్టేట్లో డబ్బు పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచిస్తారు. వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తులు మీ పట్ల ఆకర్షితులవుతారు. సీనియర్ అధికారులతో సత్సంబంధాలు మెండుగా ఉంటాయి. ఇంట్లో మతపరమైన చర్చలు జరగవచ్చు. మీరు ఈ వారం చాలా బిజీగా ఉంటారు, కానీ ఆసక్తి ఉన్న పనికి ఖచ్చితంగా సమయం ఇస్తుంది. సమాజంలో మీ ఇమేజ్ బాగుంటుంది. వ్యాపారంలో కొత్త క్లయింట్లు ఏర్పడవచ్చు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే పేదలకి పంచదార, మిఠాయి ఉన్న ఖీర్ తినిపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 24, 26, 27 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.